హాయ్ ఫ్రెండ్స్, చికెన్ పకోడీ చేసే విధానం. చికెన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దాన్ని ఒక బౌల్లోకి తీసుకొని తగినంత అల్లం paste, two tablespoon garam masala, one tablespoon ధనియాల పొడి, టూ టేబుల్ స్పూన్ కారం, తగినంత ఉప్పు, అర టీ స్పూన్ పసుపు, చిటికేడు food colour, two tablespoon cornflour, one tablespoon వరిపిండి, అర ముక్క నిమ్మరసం, కొద్ది కొత్తిమీర, కొద్ది కరివేపాకు, మూడు పచ్చిమిరపకాయలు వేసి బాగా కలిపి బాగా చక్కగా కలుపుకొని కలిపిన తర్వాత కొద్దిగా నూనె వేయాలి. ఎందుకంటే నూనె వేస్తే కొద్దిగా స్మూత్గా వస్తాయి అన్నమాట. కలిపిన తర్వాత కొద్దిగా నీళ్ళు వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. కలిపిన తర్వాత దాన్ని ఒక గంటన్నర రెండు గంటలు నానబెట్టుకొని, నానబెట్టిన తర్వాత స్టవ్ వెలిగించి డీప్ ఫ్రై సరిపడా నూనె వేసుకొని, వేసుకున్న తర్వాత ఇప్పుడు నానబెట్టిన చికెన్ ముక్కలను ఒక్కొక్కటిగా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. బాగా వేయించాలి. బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మనకు కావలసిన చికెన్ పకోడీ రెడీ.